శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పూర్వము ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు తన భార్యతో కలిసి చాలా సంతోషంగా జీవనాన్ని గడుపుతూ ఉన్నాడు. అతను సద్బ్రాహ్మణ వంశంలో జన్మించినప్పటికీ కూడా ఏ పూజలు ఏ హోమాలు చే చేయడం వచ్చేది కాదు. తనకు నచ్చిన ఏదో ఒక పనిని చేసుకుంటూ దాని వలన వచ్చిన సంపాదనతోనే జీవితాన్ని గడుపుతూ ఉన్నాడు. ఈ విధంగా కాలం గడుస్తూ ఉంది. ఇంతలో అతని భార్య గర్భాన్ని ధరించింది. ఇప్పుడు తనకి సంతానం కలగబోతోంది కాబట్టి తను అనుకున్నాడు తను ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదించాలి అని. ఇంకా ఎక్కువగా ధనాన్ని సంపాదించడం కోసము తన పక్క ఊరికి వెళతాడు. పక్క ఊరిలో ఉదయం అంతా పనిచేసి తన పని ముగించుకుని తిరిగి వస్తూ ఉండగా ఊరి బయట ఒక అందమైన ఆశ్రమం కనపడింది. వెంటనే అక్కడికి చేరుకుని అక్కడ విద్యాభ్యాసం చేస్తున్న శిష్యులను చూసి తను కూడా ఏదైనా నేర్చుకోవాలి అని అనుకున్నాడు. వెంటనే ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి తనకు కూడా మంత్రోపదేశం చేసి జ్ఞానాన్ని ప్రసాదించమని కోరుకున్నాడు. ఆ గురువుగారు కూడా మామూలు వ్యక్తి కాదు, గొప్ప తపశ్శక్తి సంపన్నుడు, త్రికాల జ్ఞాని. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నేను నీకు మంత్రోపదేశాన్ని చేస్తాను, కానీ నువ్వు నేను చెప్పినట్లుగా చెయ్యాలి, మాట తప్పకూడదు అని అంటాడు. అప్పుడు ఆ వ్యక్తి, చెప్పండి గురువుగారు, మాట తప్పను, మీరు చెప్పినట్లుగానే వింటాను అని అంటాడు. నాయనా, నీకు కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మించబోతూ ఉన్నాడు. నీకు అలా పుత్రుడు జన్మించగానే ఆ పుత్రుడిని తెచ్చి నాకు ఇవ్వాలి. అప్పుడు ఆ వ్యక్తి ఆశ్చర్యపోయి, కానీ గురువుగారే కదా, సరే గురువుగారికే కదా అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఇలా ఇంటికి వెళ్ళి జరిగిందంతా తన భార్యకు చెప్పాడు. భార్య మొదటిగా తన పుత్రుడు దూరం అవుతాడు అని బాధపడినా గురువుగారి దగ్గర తన పుత్రుడు పెరిగితే చాలా గొప్పవాడు అవుతాడని భావించి గురువుగారికి తన పుత్రుడిని ఇవ్వడానికి ఒప్పుకుంది. మెల్లిమెల్లిగా కాలం గడిచింది. ఒకరోజు ఆ బ్రాహ్మణుని భార్య ఒక అందమైన మగబిడ్డకు జన్మనిచ్చింది. ఆ తర్వాత గురువుగారికి ఇచ్చిన మాట ప్రకారము ఆ బిడ్డను తీసుకుని ఇద్దరూ కూడా గురువుగారి దగ్గరకు చేరుకుని ఆ పుత్రుణ్ణి గురువుగారికి అప్పగించారు. ఆ గురువు ఆ తల్లిదండ్రులను ఇద్దరినీ చూస్తూ ఉండగానే ఆశ్రమం పక్కనే ఒక చిన్న గొయ్యి తీసి ఆ చిన్న బాబుని అందులో పాతి పాతి పెట్టేస్తాడు. అది చూసిన ఆ తల్లిదండ్రులకు చాలా బాధ కలిగింది. ఏంటి గురువుగారు ఇలా చేశారు?
మాకు ఎన్నో రోజులకు సంతానం కలిగితే మా కళ్ళ ముందే మా పుత్రుణ్ణి పాతిపెట్టారు అంటూ బోరుని ఏడ్చి ఇక ఏం చేస్తారు, ఆ పుత్రుడు మనకు రాసిపెట్టి లేడు అని అనుకుని ఆశ్రమం నుండి బయలుదేరుతూ ఉన్నారు. నాయనా, నీకు మళ్ళీ కొన్ని రోజులలో ఇంకొక పుత్రుడు జన్మిస్తాడు, అప్పుడు భయపడకుండా తెచ్చి నాకు అప్పచెప్పు అని గురువుగారన్నారు. అలా తల్లిదండ్రులు ఇద్దరూ ఇంటికి చేరుకున్న తర్వాత వారి పుత్రుడి గురించే ఆలోచిస్తూ కొన్ని రోజుల పాటు చాలా బాధపడ్డారు. కాలం గడిచిపోయింది. గురువుగారు చెప్పినట్లుగానే ఆమె మళ్లీ గర్భాన్ని దాల్చింది. ఒకరోజు మళ్లీ పుత్రుడు జన్మించాడు. కానీ ఈసారి గురువు గారికి తమ పుత్రుణ్ణి ఇవ్వడానికి ఇద్దరూ కూడా చాలా భయపడుతున్నారు. అప్పుడు భర్త భార్యతో ఇలా అంటున్నాడు, చూడు, గురువుగారు ఏం చేసినా ఊరికే చెయ్యరు, అందులో ఏదో ఒక మర్మం తప్పకుండా ఉంటుంది. అయినా మొదటి బిడ్డను పూడ్చిపెట్టారు, ఇప్పుడు అలా చెయ్యరులే, నువ్వు ఏమీ భయపడకు అని అంటాడు. ఎలాగో తన భార్యకు నచ్చచెప్పి పుట్టిన పుత్రుణ్ణి తీసుకుని వెళ్ళి గురువుగారి దగ్గరకు వెళతారు. అప్పుడు ఆ గురువుగారు వారి వద్ద నుండి బిడ్డను తీసుకుని ఆ బిడ్డను తదేకంగా చూసి వెంటనే మరొక గొయ్యి తవ్వించి అందులో ఆ పుత్రుణ్ణి ఉంచి పూడ్చిపెట్టాడు. ఈసారి ఆ తల్లిదండ్రులకు చాలా కోపం వచ్చింది. కానీ ఏమైనా అంటే గురువు ఎక్కడ శపిస్తాడో అని అతనిని ఏమీ అనకుండా మిక్కిలి దుఃఖంతో అక్కడ నుండి బయలుదేరారు. అప్పుడు ఆ గురువు గారు, నాయనా, నీకు కొన్ని రోజులకే ఇంకొక పుత్రుడు జన్మిస్తాడు, అతనిని కూడా ఇక్కడికి తీసుకురా అని అంటాడు. ఇక ఆ తల్లిదండ్రుల కోపంతో ఏమీ మాట్లాడకుండా అక్కడ నుండి ఇంటికి చేరుకున్నారు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఆ గురువు గారు చెప్పినట్లే మనకి కొన్ని రోజులలో ఒక పుత్రుడు జన్మిస్తాడు, కానీ ఈసారి మాత్రము ఆ పుత్రుణ్ణి గురువు వద్దకు తీసుకుని వెళ్ళకూడదు, అసలు మనకి పుత్రుడు జన్మించినట్లుగా గురువు గారికి తెలియకూడదు అని అనుకున్నారు. కాలం గడుస్తూ ఉంది. ఆమె మళ్లీ గర్భాన్ని దాల్చింది. ఆ గురువుగారు చెప్పినట్లుగానే మళ్లీ పుత్రుడు జన్మించారు. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చాలా సంతోషించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తమ పుత్రుణ్ణి గురువు గారికి ఇవ్వకూడదు అని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నారు. కానీ ఆ మరుసటి రోజు ఉదయాన్నే గురువు తమ ఇంటి ముందుకొచ్చి నుంచుని, నాయనా, ఇచ్చిన మాటను మర్చిపోయావా? బిడ్డ పుట్టిన వెంటనే నా ముందుకు ఎందుకు తీసుకురాలేదు అని అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి గురువుగారి పాదాలకు నమస్కరించి, గురువుగారు, నన్ను క్షమించండి, మేము ఇద్దరు పుత్రులను పోగొట్టుకుని చాలా దుఃఖంలో ఉన్నాము. ఇక ఈ పుత్రుడిని కూడా మా నుండి దూరం చేస్తారు అనే భయంతోనే మీకు చెప్పలేదు అని చెప్పాడు. నాయనా, నేను ఏం చేసినా కూడా మీకు మంచి జరగాలనే చేస్తాను. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నారు. ఇప్పుడు ఆ బాబును తీసుకుని నా వెంట రండి, నేను ఎందుకు అలా చేశానో మీకు తెలుస్తుంది అని ఆ గురువుగారు అనేసరికి అప్పుడు ఆ తల్లిదండ్రులు భయపడుతూనే గురువుగారి వెంట తమ పుత్రుణ్ణి తీసుకుని గురువుగారి వెంట బయలుదేరారు. గురువుగారు నేరుగా ఇంతకు ముందు తమ పుత్రులను పాతిపెట్టిన ప్రదేశానికే తీసుకుని వెళ్లారు. వారికి మళ్లీ భయం మొదలైంది. మళ్ళీ ఆ గురువుగారు ఈ పుత్రుని కూడా గొయ్యిలో పాతి పెడతారేమోనని వారు చాలా భయపడుతూ ఉన్నారు. అప్పుడు ఆ గురువు, నాయనా భయపడకు అని చెప్పి ఆ పుత్రుణ్ణి తీసుకుని ముందు ఇద్దరు పుత్రుల్ని పాతిపెట్టిన మధ్యలో ఒక తెల్లని బట్ట పరిచి అందులో ఈ పుత్రుణ్ణి పడుకోబెట్టి ఆ తల్లిదండ్రులతో, నాయనా కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉండండి, మీకు కొన్ని శబ్దాలు వినపడతాయి అని ఆ గురువు చెప్పాడు. అప్పుడు తల్లిదండ్రులు ఇద్దరూ కూడా తదేకంగా వాటిపైనే దృష్టి పెంచి వింటూ ఉన్నారు. అప్పుడు వారికి మొదట పుత్రుని గోతులో నుంచి రెండోసారి పూడ్చిన పుత్రుడితో ఏదో మాట్లాడుతున్నట్లుగా వినిపించింది. మొదటి పుత్రుడు రెండవ పుత్రునితో ఇలా అంటున్నాడు, ఒరేయ్, వీడికి ఎందుకురా నువ్వు పుత్రుడిగా జన్మించావు అని అడుగుతాడు. అప్పుడు రెండవ పుత్రుడు, వీడు నా పూర్వజన్మలో నా స్నేహితుడు, నా వెంటే ఉండి నన్ను మోసం చేసి నా ధనాన్ని అంతా కూడా కాజేశాడు. అందువలన ఒక పిచ్చివానిలాగా మారి నేను మరణించాను. ఆ కోపంతోనే ఈ జన్మలో వీడికి పుత్రుడిలాగా జన్మించి వీడికి అష్ట కష్టాలను పెట్టి వీడిని కూడా ఒక పిచ్చివాడిలాగా మారుద్దామని అనుకున్నాను. కానీ మధ్యలోనే ఈ గురువు వచ్చి పాప కర్మల నుండి వీడిని విముక్తుడిని చేశాడు. అలా వీడు తప్పించుకున్నాడు. మరి నువ్వెందుకు వీడికి మొదటి పుత్రుడిగా జన్మించావు అని అంటాడు. అప్పుడు మొదటివాడు, వీడు పూర్వజన్మలో నన్ను మోసం చేసి నానా బాధలు పెట్టి హింసలకు గురి చేసి నన్ను నా కుటుంబం నుంచి దూరం చేశాడు. ఆ పగతోనే నేను ఈ జన్మలో వీడికి పుత్రుడిగా జన్మించి వీళ్ళిద్దరినీ కూడా విడదీద్దాము అని అనుకున్నాను. కానీ మధ్యలో ఈ గురువుగారు వచ్చి తాను తీసుకుని వీడు అనుభవించవలసిన పాపకర్మలను తప్పించాడు. అలాగే మనల్ని కూడా పాపకర్మలు చెయ్యకుండా ఆపేశాడు. దీని వలన మనకు తర్వాత జన్మలో కష్టాలు పడే అవసరం ఉండదు అని అనుకుంటారు. అప్పుడు మొదటివాడు రెండవ వాడు కలిసి మూడవ వాడిని ఇలా అడుగుతున్నారు, ఒరే నువ్వెందుకురా వేళ్ల కడుపున పుట్టావు అని. అప్పుడు ఆ మూడవ బిడ్డ, పూర్వజన్మలో నన్ను నా బిడ్డలు నా బంధువులు అందరూ కూడా నన్ను వదిలేశారు. అలా వారు నన్ను వదిలేసినప్పుడు వీళ్ళు నన్ను చేరతీశారు. అలా చివరి కాలం వరకు కూడా నన్ను ఆనందంగా చూసుకున్నారు. అందువలన ఈ జన్మలో వీరికి పుత్రునిగా జన్మించి వీరిని కంటికి రెప్పలాగా చివరి వరకు ప్రేమతో చూసుకోవాలి అని వీరికే పుత్రుడిగా జన్మించాను. మీరు వారిని పీడించడానికి పుత్రుడిలాగా పుట్టారు కాబట్టి గురువుగారు మిమ్మల్ని గొయ్యి తీసి పాతి పెట్టారు. కానీ నేను వారిని సుఖపెడదాము అని అనుకున్నాను కాబట్టి నన్ను చంపకుండా గురువుగారు వదిలేశారు. ఆ మూడో బిడ్డ వారికి సమాధానాన్ని చెప్పాడు. ఇదంతా వింటున్న తల్లిదండ్రులు ఎంతో బాధపడి గురువుగారి పాదాలపై పడి క్షమించమని వేడుకున్నారు. ఆ తర్వాత గురువుగారు, నాయనా, పూర్వ జన్మలో చేసిన పాప కర్మల వలన మనము ఎవరికైనా రుణపడి ఉంటే వారే మనకు బిడ్డలలాగా పుట్టి ఆ పాప పుణ్యాలను అనుభవించేలాగా చేస్తారు. అందువలనే కొందరు తమ సంతానం వలన అష్ట కష్టాలను అనుభవిస్తారు. మరికొంతమంది వారికి కలిగే సంతానం వలన చివరి వరకు చాలా సుఖాలను అనుభవిస్తారు అని ఆ గురువుగారు చెప్పారు. ఆ తర్వాత ఆ పుత్రుణ్ణి తీసుకుని అక్కడ నుండి వారు ఆనందంగా వెళ్ళిపోయారు. చూశారు కదా, మనకు కలిగే సంతానం పూర్వజన్మలో మనం చేసే పాప పుణ్య కర్మల వలన మనం ఎవరికైనా రుణపడి ఉంటే ఖచ్చితంగా వారే మనకి సంతానంగా జన్మించి పుణ్యకర్మ అయితే సుఖాలను, పాపకర్మలను చేసి ఉంటే ఆ సంతానం వలన చాలా దుఃఖాలను కలగచేస్తారు. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.